కందారపు మురళి, తిరుపతి నుంచి మాట్లాడుతున్నాను. చైర్మన్ గారు, హానరబుల్ మెంబర్ గారు, ఇతర ఉన్నతాధికారులు, ఈ వీక్షిస్తున్నటువంటి ఉద్యోగులు అందరికీ నేను ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉదయం నుంచి నేను కూడా ఫాలో అవుతున్నాను. బాబురావు గారు, పున్నారావు గారు, వేణుగోపాల్ గారు, అంటే రైతు వేణుగోపాల్ గారు, ఆ తర్వాత జర్నలిస్ట్గా మాట్లాడినటువంటి విద్యుత్ రంగ నిపుణులు వేణుగోపాలరావు గారు, వీళ్ళందరూ కూడా నేను విన్నాను. సాధ్యమైనంత మేరకు రిపిటీషన్స్ లేకుండా, సాంకేతిక అంశాలు జోలికి పోకుండా నేను కొన్ని విషయాలను ఈ సందర్భంగా ప్రస్తావన చేద్దామని చెప్పి భావిస్తున్నాను. మొదటిది, ఈఆర్సీ ఆంధ్ర రాష్ట్రంలో ఎస్టాబ్లిష్ అయిన రోజు నుంచి నేను ప్రతి ఈఆర్సీలో ఈ బహిరంగ విచారణలో పాల్గొంటూ అభిప్రాయాలను తెలియజేస్తా ఉన్నాను. ఒకటి, ఇప్పటిదాకా అనుభవం ఏందనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈఆర్సీ ప్రజల మీద భారాలు మోపటానికి మినహా ధరలు క్రమబద్ధీకరించడానికి కాదనేది అనుభవం చెబుతున్నటువంటి అంశంగా నేను గమనించింది. ఇది మార్పు వస్తుందేమో, రకరకాల ఈఆర్సీలు నేను చూస్తూనే ఉన్నాను. ఆ చైర్మన్గా పనిచేసినటువంటి వాళ్ళు కూడా రిటైర్ అయిన తర్వాత కూడా నాతో టచ్లో ఉన్నారు. అనేక సందర్భాల్లో చర్చ చేస్తూ ఉంటాను. కానీ దురదృష్టం ఏంటంటే, ఏ అవసరం కోసం ఈ సంస్కరణలు ప్రారంభించామని చెప్పారు. నాణ్యమైన విద్యుత్తు, ప్రజలందరికీ అందుబాటులో ఉండేటువంటి విద్యుత్తు, చౌకైన విద్యుత్తు. ఒక్క మాటలో చెప్పాలంటే నాణ్యమైన విద్యుత్తు, చౌకైన విద్యుత్తు. అందుకోసం ఈ సంస్కరణలు ప్రారంభిస్తున్నాము. ఆ రోజు ఏపీఎస్ఈబి ఆ కెపాసిటీస్ లేదు కాబట్టి ఈ రకమైనటువంటి ఆవిష్కరణ మేము చేస్తున్నామని చెప్పి పదే పదే చెప్పారు. ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నటువంటిది రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారే. భారతదేశంలో మొట్టమొదట ఈ సంస్కరణల ప్రక్రియ ప్రారంభమైంది ఆంధ్ర రాష్ట్రం నుంచి. కాబట్టి ఇదేదో కొత్తది కాదు, లేదంటే అనుభవాలు లేనటువంటిది కూడా కాదు. ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నటువంటి అంశాలు ఏంటంటే, థర్మలు, సౌర, వాయు, జల విద్యుత్ ఉత్పత్తికి ఎంత ఖర్చు అవుతున్నదనే అంచనా, అదే మాదిరి ఆ రంగాల్లో వస్తున్నటువంటి మార్పులేంది, ధరలు ఎంత మేరకు తగ్గుతున్నాయి అంశాల మీద ఈఆర్సీకి అవగాహన ఉండాలి. లేదని నేనేం అనుకోవడం లేదు. గత అనుభవాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ వాస్తవం ఇది నేను చర్చకి తీసుకొస్తున్నది. కొనుగోలు చేసేటప్పుడు అభ్యంతరాలు చెప్పకుండా ఇప్పుడు ఆ భారాన్ని వినియోగదారుల మీద మోపడానికి పూనుకోవడం కమిషన్కు ఉన్నటువంటి నైతికతనే ప్రశ్నిస్తా ఉందనేది నేను సూటిగా చెప్పదలుచుకున్నటువంటి అంశం. ఇది ఇప్పుడు ఉదయం నుంచి అనేక మంది ప్రస్తావన చేస్తున్నారు, పీపీఏల గురించి, సెకీ విద్యుత్ ఒప్పందం గురించి, లేదంటే రకరకాల అంశాల మీద చర్చ నడుస్తూ ఉంది. పాలకుల చేతికి మట్టి అంటకుండా ప్రజల మీద విద్యుత్ విద్యుత్ భారాలు మోపడానికి ఈఆర్సీ అనేది ఒక సాధనంగా ఉపయోగపడుతోంది అనేది అనిపిస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్ర అనుభవం చూసినా, ఇతర రాష్ట్రాల అనుభవాలు చూస్తున్నా, భారతదేశంలో ఉన్నటువంటి ఏ అనుభవం చూసినా, ఇప్పుడు లేటెస్ట్గా సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ పేరుతో ముందుకొచ్చింది. ఇవన్నీ కూడా సరిపోదు, రాష్ట్రాలకు రాష్ట్రాలు కాదు యావత్తు దేశాన్ని దోచుకోవాలని అంటే ఏం చేయాలన్నటువంటి ప్రక్రియలో భాగంగా ఈరోజు సిఈఆర్సీని ముందుకు తెచ్చారనేది స్పష్టంగా అర్థమవుతుంది. సెకీ విద్యుత్ ఒప్పందం కావచ్చు, స్మార్ట్ మీటర్ల బిగింపు కావచ్చు, ఈ రకమైనటువంటి కోవలోకే వస్తాయనేది చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఇంకా స్పష్టంగా చెప్పాలనంటే ఇప్పుడు ఈ ఏఆర్ఆర్ ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రతిపాదనల విషయాన్ని మనం మరింత స్పష్టంగా చూస్తే పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయల లోటుతో ప్రతిపాదనల్ని డిస్కాములు ఈఆర్సీకి సమర్పించాయి. ఈ పద్నాలుగు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలని ఏ రకంగా భర్తీ చేస్తారన్నది ఈ ప్రతిపాదనలో లేదు. అంటే ఏమీ మేము పెంచలేదు, విద్యుత్ ఛార్జీలు పెంచలేదు, ఏ రకమైనటువంటి భారాలు వేయడం లేదు. నిన్న కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కుప్పం నుంచి మాట్లాడుతూ చెప్పారు, విద్యుత్ ఛార్జీలు పెంచే ప్రభుత్వ పరిధిలో కాదు అని చెప్పి ఆయన నిన్న కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. మంత్రులు మాట్లాడుతున్నారు, ఆర్థిక మంత్రి మాట్లాడుతున్నాడు, విద్యుత్ శాఖ మంత్రి మాట్లాడుతున్నారు, దాదాపు అధికార పార్టీ నాయకులందరూ ఇదే రకమైనటువంటి అభిప్రాయాలను ఎక్స్ప్రెస్ చేస్తున్నారు. కానీ వాస్తవం ఏమి? విద్యుత్ ఛార్జీలు పెరగలేదని చెబుతూనే గడిచిన రెండు హీరింగ్స్లో పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని ఏ పేరు చెప్పినా ప్రభుత్వమే కదా. గతంలో ఉన్నది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, ఇప్పుడున్నటువంటిది ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలే. గత అనుభవాలేమో పదహారు వేల కోట్ల రూపాయల భారాన్ని వేశాయి. ఇప్పుడు మళ్ళీ అదనపు భారాలు వేయలేదంటూనే యూనిట్కి నలభై పైసలు ఆల్రెడీ పెంచేసి ఇంప్లిమెంటేషన్లో కూడా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. కనీసం ఆమోదం కూడా తీసుకోకుండానే నలభై పైసలు ఆల్రెడీ వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి కష్ట మనకు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నలభై పైసలు తీసేసిన ఇంకొక ఐదు వేల దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల లోటు ఏర్పడుతుందనేది స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. వీటన్నిటిని ఏ రకంగా పరిష్కరించాలి, ఏ రకమైనటువంటి పద్ధతులు అనుసరిస్తున్నారు దాని మీద స్పష్టత లేకపోవడం అనేది ఈ సందర్భంగా నేను దృష్టి దృష్టికి తెస్తున్నాను. కాబట్టి అనివార్యంగా ప్రజల మీద భారాలు మోపడం తప్ప ఇంకొక మార్గం లేని ప్రత్యేక పరిస్థితి కనిపిస్తూ ఉంది అనేది నేను ఈ సందర్భంగా చెప్పాలని కో భావించే విషయాన్ని చెప్తున్నాను. అదే మాదిరి కేంద్ర ఆదేశాల మేరకే స్మార్ట్ మీటర్లు, ఈ స్మార్ట్ మీటర్లు ఉదయాన్నే చైర్మన్ గారు కూడా చెప్తూ డబ్బులు ఏమి అదనంగా వసూలు చేయడం లేదు, లేకపోతే వేరే పద్ధతులు ఏమి అనుసరించడం లేదు. కానీ ఎల్టీ వినియోగదారుల దగ్గర నుంచి హెచ్టీ వినియోగదారుల దగ్గర నుంచి ఆఖరికి వ్యవసాయదారులు కూడా స్మార్ట్ మీటర్లు పెడతారనేది పెద్ద చర్చగా ఉంది. దీనికి పరిష్కారం ఏందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఈ ప్రీపెయిడ్ ఏ రకమైనటువంటి దురుద్దేశం లేకపోతే స్మార్ట్ మీటర్లు ఇప్పుడు ఎందుకు అర్జెన్సీ ఏమి ఉంది?
షిరిడి సాయి వాళ్ళకి అప్పచెప్పాల్సిన అవసరమే ఉంది? దానికి అదానీకి ఇవ్వాల్సినటువంటి అవసరమే ఉంది? ఈ రకమైనటువంటి పద్ధతి అల్టిమేట్గా ఈ సారాంశం అంతా చూస్తే కార్పొరేట్ కంపెనీలకి మేలు చేయాలన్నటువంటి ఆతృత తప్ప ప్రజల ప్రయోజనాలను కాపాడాలి, వినియోగదారుల ప్రయోజనాలు కాపాడాలన్నటువంటి దీంట్లో చిత్తశుద్ధి లేకపోవడం అనేది ఒక స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ రెగ్యులేటరీ కమిషన్ ఇవన్నీ కూడా పరిగణలో పెట్టుకొని నిర్ణయాలు చేయగలిగిన పరిస్థితి ఉందా లేదా అనేది ఈ సందర్భంలో పరిశీలన జరపాల్సినటువంటి అవసరం ఉంది. మీరు కూడా ఆ రకమైనటువంటి దృష్టితోనే చూడాలని నేను కోరుతున్నాను. అదే మాదిరి టైమ్ ఆఫ్ డే టారిఫ్ ఎంత మునిపే టీఓడి అని చెప్పి వేణుగోపాల్ గారు కూడా ప్రస్తావన చేశారు. ఆ టీఓడి అంటే సాధారణంగా ఎవరికి అర్థం అర్థం కావడం లేదు. ప్రజలందరూ బాగా వాడుకునే సమయంలో ఎక్కువ ధరలో వసూలు చేయడం, ఇది ఏమి న్యాయమో మనకు అర్థం కాదు. సామాన్యుడు రాత్రులు అందరూ వాడుకుంటారు, ఆ వేసవకాలం వస్తే అందరూ ఏసీలు పగలే వేసుకుంటారు, అప్పుడు మీరు ధరలు పెంచేస్తారా? దీనికి ఒక సామాజికంగా ఏ రకమైనటువంటి బాధ్యత లేకుండా ఎక్కువ సమయం ఎక్కువ వినియోగం ఉన్నటువంటి సమయంలో ధరలు మా ఇష్టం వచ్చినట్టు మేము నిర్ణయిస్తామన్నటువంటి ఏదైతే విధానం ఉందో ఇది పూర్తిగా ప్రజా వ్యతిరేకమైంది. దీన్ని ఉపసంహరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే మాదిరి ఈ స్మార్ట్ మీటర్ల వ్యవహారం కూడా దానికి సంబంధించిన పారదర్శకత లేదు. చెబుతున్నది ఒకటి, జరుగుతున్నటువంటిది. అంతమునుపేమో వీళ్లే ప్రతిపక్షంలో ఉన్న రోజుల్లో దాన్ని పగలగొట్టండి, లేదంటే వాటిని మేము అనుమతించము, శ్రీకాకుళంలో జరిగినటువంటి ప్రయోగాన్ని మేము వ్యతిరేకిస్తున్నాము, వ్యవసాయ రంగంలో ఈ రకమైనటువంటి ప్రయోగాలు చేయడానికి వీలేదని చెప్పి ప్రస్తుత ముఖ్యమంత్రి లోకేష్ గారు, అదే మాదిరి మన ఉప ముఖ్యమంత్రి అందరూ పదే పదే చెప్పారు. ఇప్పుడు అధికారంలోకి వస్తానే పూర్తి రివర్స్ అయిపోతుందా? ప్రతిపక్షంలో ఉండేటప్పుడేమో ఒక రకమైన అభిప్రాయాలు, ఇదే మనుషులు అధికారంలోకి వచ్చి కూర్చుంటానే ఇంకొక అభిప్రాయాలు. ఇది ఈ రకమైనటువంటి ధోరణి ప్రబలంగా గతంలో కనిపిస్తుంది, ప్రస్తుతం కనిపిస్తుంది, భవిష్యత్తు కనిపిస్తుంది. సారాంశం ఏంటంటే పాలకులకి ఇంట్రెస్ట్ను బట్టి ప్రజల పక్షాన ఆలోచించాలన్నటువంటి దృష్టి ఉంటే విధానాల్లోనే పెద్ద మార్పు కనిపిస్తుంది. వీళ్ళంతా కార్పొరేట్లకు అనుకూలమైనటువంటి వ్యక్తులు, అదానీలు లేకపోతే అంబానీలు లేదా ఇట్లాంటి పెద్ద పెద్దోళ్ళకి ఆ తెచ్చిపెట్టాలన్నటువంటి తాపత్రయం తప్ప, ఉన్న సంపదంతా దోచిపెట్టాలన్నటువంటి తాపత్రయం తప్ప, నిజంగా ఈ సంస్కరణల ద్వారా ప్రజలకు మేలు చేయాలన్నటువంటి చిత్తశుద్ధి ఏమాత్రం ఉందా భిన్నంగా ఉండేది. దురదృష్టం ఏంటంటే ఆ పరిస్థితి కనబడకపోవడం అనేది ఒక ప్రధానమైన సమస్యగా నేను భావిస్తున్నాను. అదే మాదిరి సబ్సిడీల గురించి లేదా ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి అమౌంట్స్ వీటన్నిటికి సంబంధించి కూడా చర్చ నడుస్తుంది. ఇప్పుడు లోటుని భర్తీ చేసే బాధ్యత ప్రభుత్వాలది, ప్రభుత్వందే, ప్రభుత్వం తీసుకుంటుంది అని చెప్పి కూడా మాట్లాడతాను. కానీ ఈ రోజు ఉన్నటువంటి కండిషన్ ఏంది? నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి డబ్బులు డిస్కాములకి పద్దెనిమిది వేల మూడు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు రావాల్సి ఉంది.
ఇది వాస్తవమా కాదా? ఈ రోజుకి ఆ రకమైనటువంటి పరిస్థితి ఉంది. ఒక్క ఎస్పీడీసీఎల్కి పన్నెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు డబ్బులు రావాల్సి ఉంది. ఈపీడీసీఎల్కి మూడు వేల ముప్పై ఏడు కోట్లు, సిపిడిసిఎల్కి రెండు వేల ఏడు వందల నలభై ఐదు కోట్ల రూపాయలు. దాదాపు ప్రభుత్వం నుంచే ఇంత పెద్ద ఎత్తున రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ప్రైవేటు రంగం ఎంత అనేది ఒక స్పష్టత లేదు. అది కూడా ఒక ఏడెనిమిది వేల కోట్ల రూపాయలు ఉంటుందని చెప్పి చెప్తున్నారు. ఒక్క పంచాయతీరాజు రూరల్ డెవలప్మెంట్ నుంచే ఎనిమిది వేల కోట్ల రూపాయలు, ఇరిగేషన్ నుంచి ఎనిమిది వేల నాలుగు వందల మూడు కోట్ల రూపాయలు, దాదాపు పదహారు వేల మూడు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు కేవలం ఒక రెండు డిపార్ట్మెంట్ల నుంచే రావాల్సినటువంటి పరిస్థితి ఉందంటే ప్రభుత్వం ఈ డిస్కాముల పట్ల ఏ రకమైనటువంటి వైఖరి కలిగి ఉంది? ఇదేదో మా సొత్తు, మా ఇష్టం వచ్చినట్టు మేము వ్యవహారం చేస్తాం, ఏ విధానమైనా మేము ప్రకటిస్తాం, డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు, లేదంటే ఈ ప్రతిపాదనలు చేసేటప్పుడు అదనంగా అంచనాలు వేసి, తప్పుడు అంచనాలు వేసి, ప్రజలను తప్పుదోవ పట్టించి, కమిషన్ కూడా తప్పుదోవ పట్టించి ఏదో ఒక మేరకు పెంచుకొని ఒక్క పైసా కూడా సాయం చేయకుండా వాటి నుంచి బయటపడాలన్నటువంటి దురుద్దేశం కనిపిస్తా ఉంది తప్ప మరొకటి కాదు అనేది ఈ సందర్భంలో నేను భావిస్తూ ఉండేది. అదే మాదిరి ఇటీవల డిసెంబరు పన్నెండవ తారీఖున జీఓఆర్టీ నెంబర్ వన్ టెన్ నాలుగు వేల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రభుత్వం డిస్కాములకు చెల్లించింది. అదే మాదిరి ఇరవై మూడో తారీఖున, ఈ డిసెంబర్ ఇరవై మూడో తారీఖున నూట పదిహేడు జీఓఆర్టీ నెంబర్ రెండు వేల ఆరు వందల యాభై ఆరు కోట్ల రూపాయలని ప్రభుత్వం డిస్కాములకు చెల్లించింది. మొత్తం ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు. ఈ ఆరు వేల ఆరు వందల తొంభై ఐదు కోట్ల రూపాయలు ఒక్క రోజున్న డిస్కాముల దగ్గర ఉన్నదా? డిస్కాముల దగ్గర లేదు. మళ్ళీ ప్రభుత్వం తీసుకునేసి మా కాంట్రాక్టర్లకు ఇవ్వడానికో లేదంటే ఈ ఉత్పత్తి చేసినటువంటి వాళ్ళకి ఇవ్వడానికో తప్ప ఇక్కడ ఉద్యోగస్తులకి, రెగ్యులర్ ఎంప్లాయీస్కి అరియర్స్ ఈ రోజు దాకా ఇవ్వాల. అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ వాళ్ళకి అరియర్స్ ఇవ్వాల, పదహైదు నెలలకి ఇవ్వాల్సి ఉంది. రెగ్యులర్ ఎంప్లాయీస్కి పిఆర్సీ అరియర్స్ పన్నెండు ఇన్స్టాల్మెంట్స్లో ఇంకా రెండు పెండింగ్ ఉన్నాయి. డిఏ అరియర్స్ ఇంకా ఐదు ఇన్స్టాల్మెంట్స్ అమౌంట్ వచ్చినా ఇంతవరకు ఇప్పుడు ఐదు ఇన్స్టాల్మెంట్స్ పెండింగ్ ఉంది, అమౌంట్ వచ్చినా ఎందుకు పే చేయలేదు? పదహైదు నెలలకి అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సి ఉంది. దాదాపు ఒక్కొక్క అవుట్ సోర్సింగ్ వర్కర్కి నాలుగు లక్షల రూపాయలు, అంటే పిఆర్సీ అమలైన రోజు నుంచి ఈ రోజు దాకా నాలుగు లక్షల రూపాయలు అరియర్స్ పెండింగ్లో ఉంది. ఎందుకు ఇవ్వరు? మీకు కాంట్రాక్టర్ల మీద, షిరిడి సాయి కంపెనీ మీద, అదానీల మీద ఉన్నటువంటి ప్రేమ ఈ ఉద్యోగస్తుల మీద ఎందుకు లేదు? కనీసం కానీ మినిమం ఈ రోజు ఉన్నటువంటి ధరలు చూస్తుంటే ఏ రకమైనటువంటి పరిస్థితి ఉంది?
ఈ ధరలకు అనుగుణంగా వచ్చేది అంతంత మాత్రం జీతాలు, వాటిని కూడా మీరు సక్రమంగా ఇవ్వరు, లేదంటే ఇష్యూస్ అన్ని పెండింగ్లోనే ఉంటాయి. పోయినసారి కూడా నేను నాగార్జున రెడ్డి గారు ఉన్నారు చైర్మన్గా ఉన్నప్పుడు కూడా చెప్పా, వాచ్మెన్లుగా ఉన్నటువంటి వాళ్ళు షిఫ్ట్ ఆపరేటర్లుగా మార్చారు. వాచ్మెన్లుగా ఉన్నప్పుడు ఎంత జీతం వస్తా ఉందో అదే జీతాన్ని షిఫ్ట్ ఆపరేటర్లుగా ఉన్నటువంటి వాళ్ళు కూడా ఇస్తా ఉన్నారంటే అప్పుడు వెంటనే సీఎండి గారు, ఎస్పీడీసీఎల్ సీఎండి గారు సంతోష్ రావు గారు ఇప్పుడు కూడా అక్కడే ఉన్నారు, ఆయన అడిగారు. అడిగితే నేను పరిశీలన చేస్తాం మాట్లాడుతున్నాం అని చెప్పాడు. మళ్ళీ నాతో పని నేను ఇక్కడ నాగార్జున రెడ్డి గారు వచ్చినప్పుడు వ్యక్తిగతంగా కూడా కలిశాను. ఈ రోజు చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి విజయానంద్ గారికి స్వయంగా చెప్పారు, నేను పరిశీలన చేసి పరిష్కరిస్తానండి అని చెప్పారు. మళ్ళీ నాతో వ్యక్తిగతంగా మాట్లాడేటప్పుడు ఇది అన్యాయం ఇది అని చెప్పి స్వయంగా విజయానంద్ గారే చెప్పారు. ఎందుకు అమలు కాదండి అంటే మీరు కాంట్రాక్టర్లకైతే ఏ రకమైన రూల్స్ లేవు, రెగ్యులేషన్స్ లేదు, కనీసం ఈఆర్సీ ఆమోదం కూడా లేకుండా ఏమైనా అమలైపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగుల పట్ల లేదా కాంట్రాక్ట్ కార్మికుల పట్ల, వినియోగదారుల పట్ల ఉన్నటువంటి ఈ ధోరణి వివక్ష కదా. డిస్కాములు లేదా అధికార యంత్రాంగం ఈరోజు అనుసరిస్తున్న, ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి ఈ పద్ధతి ఒక సరైనటువంటిది కాదు అని చెప్పి నేను చెప్పదలుచుకున్న దానికి ఒక ఉదాహరణగా చెప్పాను. ఈ డబ్బులు ఏం చేశారు? పర్సనల్ డిపాజిట్స్ లో వేశారు. పర్సనల్ డిపాజిట్స్ డిపాజిట్స్ అంటే రో డిపాజిట్స్ అని అంటే రోజువారీ ఖర్చులకి ప్రభుత్వం వినియోగించుకుని ఇచ్చినట్టు కనిపిస్తుంది, తీసుకున్నట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఏమాత్రం పారదర్శకత లేని పద్ధతి కొనసాగుతాం. ఈరోజు రెస్కోలకు సంబంధించిన సమస్య ఉంది. రెస్కోలకి రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలోనే లైసెన్స్ రద్దు అయిపోయింది. కానీ ఈరోజు ముప్పై ఒకటి పన్నెండు ఇరవై ఒకటి నాటికి లైసెన్స్ లేదు వాళ్ళకి పూర్తిగా. APERC ఎక్స్టెన్షన్ కూడా ఇవ్వలేదు, డిస్కాములు కూడా తీసుకోవాలా. కానీ ఈరోజు కుప్పం రెస్కో కావచ్చు, ఇంకొక రెండు రెస్కోలు ఉన్నాయి. రెండు రూపాయల ఎనభై ఆరు పైసల్ని ఒక యూనిట్కి వసూలు చేయాలని చెప్పి నిర్ణయం. వాళ్ళు ఎంత చెల్లిస్తున్నారు? నలభై పైసలు చెల్లిస్తూ ఉన్నారు. వీళ్ళు కన్జ్యూమర్స్కి ఎంత అమ్ముతున్నారు? నలభై పైసలకు తీసుకున్న వాళ్ళు కన్జ్యూమర్స్కి ఎంత అమ్ముతున్నారు? మళ్ళీ డిస్కాములు ఎంత అయితే నిర్ణయం చేశాయో ఆ ప్రకారం వసూలు చేస్తున్నారు. నలభై పైసలు తీసుకునేవాడు ఐదు ముప్పై పైసలకి అమ్ముతూ ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయల బాకీ ఈరోజు ఉంది. ఎవరిదండి బాధ్యత ఇది? ప్రభుత్వానికి ఏం బాధ్యత లేదా? ఈ ఐదు వందల ఎనభై ఒక్క కోట్ల రూపాయలు ఎవరు చెల్లించాలా? ఏ ఊరు అనుమతి లేదు, ఈఆర్సీ అనుమతి లేదు, లేదంటే డిస్కామ్లో అనుమతి లేదు. కానీ అది మళ్ళీ తీసేస్తే సమస్య వస్తుందని చెప్పి కంటిన్యూ చేస్తున్నటువంటి మీరు నిర్ణయించిన డబ్బులు కూడా కట్టే పరిస్థితి లేదు. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత రాహిత్యానికి ఇట్లాంటివన్నీ కూడా ఉదాహరణలుగా నేను చెప్పదలుచుకుంది. అదే మీద సీసీ కెమెరాలు పెట్టారు, రాష్ట్రం అంతా సీసీ కెమెరాలు పెట్టారు.
హోమ్ మినిస్టర్ హో హోమ్ డిపార్ట్మెంట్ తరఫున వీటన్నిటిని కూడా ఆపరేట్ చేశారు. రాష్ట్రంలో ఈ సీసీ కెమెరాలు ఉన్నాయి. పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు దీన్ని నిర్వహణ చేస్తూ ఉంది. రెండు వేల పద్దెనిమిది నుంచి ఆరేళ్ల నుంచి డబ్బులే చెల్లించడం వల్ల ఎవరు చెల్లించాలంటే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటారు. పోలీసుల మీద ప్రైవేట్ వాళ్ళు, ప్రైవేట్ వాళ్ళు పోలీసుల మీద. మ్యాట్రిక్స్ అనే కంపెనీకి ఇచ్చామని అంటున్నారు. ఒక్క చిత్తూరు జిల్లా నుంచే మూడు కోట్ల రూపాయలు రావాలి అంటే రాష్ట్రం అంతా ఎంత ఉంటుందండి? చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లా నుంచి మూడు కోట్ల రూపాయలు అంటే యాభై అరవై కోట్ల రూపాయలు తక్కువేమి రాష్ట్రంలో లేదు. ఇట్లాంటివన్నీ ఏమి డిస్కనెక్షన్ చేయమని చెప్పి ఈఆర్సీ చెప్పిన, అధికారులు చెప్పిన చెప్పగలిగి చేసే పరిస్థితి కూడా లేదు. కానీ అది ప్రజలకు సంబంధించినటువంటి వ్యవహారంగా ఉన్నటువంటిది కాబట్టి అదొక సమస్యగా ఉంది. సబ్సిడీలు కూడా, అగ్రికల్చర్ సబ్సిడీ పదివేల కోట్ల రూపాయలు వేయాలి రాష్ట్ర ప్రభుత్వం. ఎస్సీలకు ఇస్తున్నటువంటి సబ్సిడీ పన్నెండు వందల పదిహేడు కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఎస్టీలకు ఇస్తున్నటువంటి సబ్సిడీ మూడు వందల యాభై కోట్ల రూపాయలు ఇవ్వాలి. పదకొండు వేల ఐదు వందల అరవై ఏడు కోట్ల ఐదు వందల అరవై ఏడు కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై నాలుగు చివరి నాటికి చెల్లించాల్సి ఉంది. ఆక్వా సబ్సిడీ వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వాలి. పవర్ లూమ్స్ కి ట్వంటీ ఎయిట్ క్రోర్స్ ఇవ్వాలి. ఇక డొమెస్టిక్ చిన్న చిన్న ఇట్లాంటి వాటి అన్నిటితో కలిపితే దాదాపు పదిహేను వేలు పదహారు వేల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంది. ఈ ఇది ఎవరు చేయాలి? ప్రభుత్వ విధానాలే ఈరోజు డిస్కాములకి మరణ శాసనంగా మారింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు చెప్పారు, లక్ష ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బకాయి ఇది ఈరోజు అప్పుల పాలైపోయింది డిస్కాములు అని చెప్పి. ఎందుకు అయిపోయినాయి? మీరు నాణ్యమైన విద్యుత్తు, చౌకైన విద్యుత్తు కోసం సంస్కరణలు ప్రారంభించి, నేను చెప్పాను కదా nineteen eighty nineteen ninety eight ఆ ప్రాంతంలో చంద్రబాబు నాయుడు కొత్తగా ముఖ్యమంత్రి అయినటువంటి రోజు నుంచి ఈ రోజు దాకా పరిశీలన చేస్తే మీరు ప్రజల కోసమే ఈ సంస్కరణలు, చౌకైన విద్యుత్తు, నాణ్యమైన విద్యుత్ కోసం వచ్చినటువంటి ఈ సంస్కరణలన్నీ కూడా ఎందుకు ఈ రకమైనటువంటి ఫెయిల్యూరు? కార్పొరేట్లకేమో, ఉత్పత్తి చేసే వాళ్ళకేమో ఏ ఒక్క యూనిట్ కూడా విద్యుత్ ఉత్పత్తి చేయకుండా పన్నెండు వందల కోట్ల రూపాయలు తీసుకున్నటువంటి హిందూజా లాంటి కంపెనీ ఒకవైపున, లేదంటే అదానీ లాంటి వాళ్ళు విచ్చలవిడిగా చేసేస్తున్నటువంటిది మరొక వైపున. ఈరోజు రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రోజుల్లో వెంకటేశ్వర పవరు అనే ఇండస్ట్రీ ఒకటి ఉంటే వంద కోట్ల రూపాయలు ఊరికే ఇచ్చేశారు, ఒక్క యూనిట్ కూడా ఇవ్వకుండా. దానికి ఆయన స్పందించి కోర్టుకేసి ఇట్లా చేయడానికి లేదంటే ముందుగానే చేసుకున్నటువంటి ఒప్పందాల మేరకు చెల్లించాల్సిందని చెప్పి కోర్టులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఒప్పందాల యొక్క ప్రభావం ఎట్లుంటుందనేది గత అనుభవాన్ని నేను చెప్తున్నా. వెంకటేశ్వర పవర్ ఇండస్ట్రీ గురించి ప్రస్తావన చేస్తూ రోశయ్య గారు ఉన్నటువంటి సమయంలో. కాబట్టి ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఒక దీర్ఘకాలికమైనటువంటి ఒప్పందాలు చేసుకునేటప్పుడు భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని రానున్న జనరేషన్స్, ఈరోజు మనం కాదు, రాబోయే ఇరవై ఐదేళ్లకి రాబోయే జనరేషన్ భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకొని నిర్ణయాలు చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే భిన్నమైనటువంటి పద్ధతిలో జరుగుతుంది. సెకు సెకి విద్యుత్ ఒప్పందం అట్లాంటిది అనే విషయాన్ని నేను ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాను. సారాంశం ఏమి? సెక్యూ విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేయాలని చెప్పి పార్లమెంట్ ఒక సెషన్ మొత్తం ఆగిపోయింది.
ఎక్కడో అమెరికాలో తప్పు చేశారని చెప్పి వాళ్ళు కేసులు పెడితే ఈ రాష్ట్రం యొక్క ప్రతిష్ట ప్రపంచవ్యాప్తంగా దెబ్బతినిపోయింది. ఇక్కడ అవినీతికి పాల్పడ్డారని చెప్పి మనం చెప్పలా, లేదు మన పార్లమెంటు తేల్చలా, మన దేశంలో తేల్చలా, ఎక్కడో అమెరికా వాడు చెప్తే ఇక్కడ మనం చేతులు తడుముకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ వాస్తవం అదే, అమెరికా చెప్పేదాకా తెలియదు మనకు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి చర్చ జరుగుతా ఉంది. ఇంతకుముందు మాట్లాడినటువంటి వేణుగోపాలరావు గారు డీటెయిల్డ్ గా ప్రతి సందర్భంలో నేను ప్రతి కమిషన్ చర్చలో నేను పాల్గొంటున్నాను. ఆయన ప్రతిసారి చెప్తున్నాడు, సెకీ ఒప్పందం యొక్క ప్రమాదం గురించి చెప్పినాడు, హిందూజా ప్రమాదం గురించి చెప్పాడు. ఇంప్లిమెంటేషన్కు పోకముందు ఈ ఈఆర్సీల దగ్గర ఆయన చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఇట్లాంటివి ఏమైనా పట్టించుకునే పరిస్థితి ఉందా? ఇవి పట్టించుకోకపోవడం మూలంగా ప్రపంచంలోనే తల దించుకునే పరిస్థితి ఏర్పడింది మనకు. ఏ రాష్ట్రం లేదు ఈ రకమైనటువంటి పరిస్థితి. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల అవినీతికి పాల్పడి తప్పుడు వ్యవహారం చేసి చేశారని చెప్పి, ఇది నేను చెప్పడం కాదు, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు, ఉప ముఖ్యమంత్రి చెప్పారు, లేదు మంత్రులు చెప్పారు, రోజు పాడారు అందరూ కూడా. ఏం ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేయరండి? తప్పు చేయని పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకున్నాడు మీ ఎదురుగా కనిపిస్తూ తిరుగుతూ ఉంటే మీరు ఎందుకు అరెస్ట్ చేయరు? ఈ ఒప్పందాన్ని ఎందుకు రద్దు చేయరు? రద్దు చేయడానికి రకరకాల ఆటంకం. ఈ రోజు దాకా రాష్ట్ర ప్రభుత్వం ఒక సమీక్ష చేసిందా? ఎందుకు సమీక్ష చేయదు? నిజంగా నీతి ఉంటే, చిత్తశుద్ధి ఉంటే నువ్వు అరెస్ట్ చేయి. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకునేది ఎవడో వాడు జైలు జైలు పంపించండి, ఈ ఒప్పందాన్ని రద్దు చేయండి. శర్మ గారు చెప్పారు, దీనికి విద్యుత్ రంగ నిపుణులుగా ఉన్నటువంటి ఆ కన్సర్న్డ్ ఆయన ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి అధికారిగా పనిచేసి రిటైర్ అయినటువంటి ఆయన ఈ ముఖ్యమంత్రికి ఒక లెటర్ కూడా రాశాడు, ఈ ఒప్పందాన్ని రద్దు చేయొచ్చు, ఏ రకమైనటువంటి నష్టం లేదు అని చెప్పి. దాన్ని పరిగణలో తీసుకున్నారా? వేణుగోపాలరావు గారు లాంటి విద్యుత్ రంగ నిపుణులు కూడా చెప్పారు, ఈ ఒప్పందాన్ని రద్దు చేస్తేనే మంచిదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. మా పార్టీ తరఫున చాలా స్పష్టంగా మేము చాలా సందర్భాల్లో చెప్పాం, కానీ అమలు కాలేదే. అంటే అదానీ లాంటి వాళ్ళకు ఒక న్యాయం, కోటీశ్వరులుగా ఉన్నటువంటి వాళ్ళకు ఒక న్యాయం, కోటి కోటాను కోట్లు, కోటీశ్వరులు కూడా కాదు, కోటాను కోట్లు వాళ్ళకి డబ్బులు ఎట్లా లెక్క పెట్టుకోవాలని కూడా తెలియదు. మిషన్ల మీద లెక్క పెట్టుకునేటువంటి పెద్ద మనుషులు చేస్తే వాళ్ళకి రూపాయి అంటే కూడా లెక్కలేదు, డాలర్లతోనే వాళ్ళ లెక్కలన్నీ కూడా. అట్లాంటి వాళ్ళ మాటలు చెల్లుబాటు అయిపోతుంటాయి సామాన్యుడి గురించి ఇది చేసుకునే పరిస్థితులు. ఇదే అదానీతో చేసుకున్నటువంటి ఒప్పందాలని కెన్యా రద్దు చేసుకున్నది, బంగ్లాదేశ్ రద్దు చేసుకున్నది. ప్రపంచ దేశాల్లో అమెరికా ఈ ప్రకటన చేసిన తర్వాత మేము పునరాలోచన చేస్తున్నామని చెప్పి అందరూ చెప్తున్నారు. మన చుట్టూ ఉన్నటువంటి దేశాలన్నీ చెప్పాయి. మన రాష్ట్రం, మన దేశంలో అసలు కనీసం చర్చ కూడా ఆస్కారం ఇవ్వలేదే. పార్లమెంట్లో చర్చ లేదు, ఇక్కడ అసెంబ్లీలో చర్చ లేదు, ఇక్కడ ఎవడు నీ నిర్ణయం చేసే పరిస్థితి లేదు. ఇది సరైనటువంటిది కాదని చెప్పి నేను చెప్పదలుచుకుంది. ఈరోజు ఎటు నేను ఎందుకు ఈ విషయాన్ని కూడా ప్రస్తావన చేశానంటే, ఈ ఏఆర్ఆర్లో ఉంది సెకీ ఒప్పందం వాళ్ళ ఇచ్చే ఆ ఏడు వేల మెగావాట్ల విద్యుత్ అనేది ఈ రోజు దశల వారీగా తీసుకుంటాము. నిన్నటికి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్కే మూడు వేల మెగావాట్లు రావాల్సింది, రాలా. మేము ఈ జనవరిలో తీసుకుంటాము వెయ్యి మెగావాట్లు, ఆ తర్వాత మూడు వేలు మూడు వేలు మూడు మూడు దశల్లో మేము తీసుకుంటామని చెప్పి ఈ ఈ ప్రతిపాదనలో డిస్కాములు సూచించినటువంటి నేపథ్యంలో దీనికి ఒక డైరెక్షన్ ఇవ్వాలి. డైరెక్షన్ మీన్స్ ఈ ఒప్పందాలను రద్దు చేసి తిరిగి తాజా టెండర్లు పిలవాలని చెప్పి నేను కమిషన్కి సూచిస్తున్నాను. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. అదే మాదిరి మూడు డిస్కాములు రాష్ట్ర ప్రభుత్వం కలిసి సెకీతో ఒప్పందాలు చేసుకున్నాయి అని దీంట్లో ఉదయం నుంచి చెప్తున్నారు. దీన్ని తక్షణం మార్చాలని చెప్పి నేను కోరుతున్నాను. చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద పదే పదే మాట్లాడినారు. దీని సమస్యని పరిష్కారం చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇదంతా కూడా ఆమోదం పొందే వరకు జరిగిన వ్యవహారం అంతా కూడా వివాదాస్పదంగా జరిగింది ఈఆర్సీ దగ్గర. నేను ఇదే విషయాన్ని స్పష్టంగా రిటైర్ అయినటువంటి నాగార్జున రెడ్డి గారు కూడా ఇటీవల ఒక సందర్భంలో కలిసినప్పుడు నేను స్పష్టంగా చెప్పాను. కానీ ఆయన అంగీకరించలేదు, మేమేమి తప్పు చేయలేదని చెప్పి చెప్పారు. నేనేదో వ్యక్తులుగా ఇప్పుడున్నటువంటి చైర్మన్ గారు లేకపోతే ముందున్నటువంటి చైర్మన్ వీళ్ళేదో డబ్బులు తీసుకొని లేదంటే తప్పుడు పనులు చేసి లొంగిపోయి ఇక్కడ చేశారని చెప్పి నేను ఆరోపించడం లేదు. కానీ ఇది ప్రజా వ్యతిరేకమైనటువంటిది, విధానాలే ఆ రకంగా ఉన్నాయి. ఆ విధానాలను ప్రశ్నించే శక్తి ఈరోజు ఈఆర్సీలకు లేదు, విధానాలను మార్చే శక్తి లేదు. అదే అందుకనే ఏమని చర్చ జరుగుతూ ఉంది, ఏమని చర్చ అని అంటే ఈరోజు ఇట్లాంటి వ్యవహారాల్లో మీరు ఏఆర్ఆర్ టారిఫ్ ఛార్జెస్ లేదంటే ఏఆర్ ప్రతిపాదనలు అట్లాంటి వాటి గురించి మేము మాట్లాడతాం తప్ప ఇట్లాంటి విషయాల్ని మా పరిధిలో లేదని చెప్పి సెకీ గురించి మాట్లాడే సందర్భంలో గతంలో కూడా చెప్పారు. అందుకని నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే ఈ ఈ సందర్భంలోనైనా దీన్ని రద్దు చేయండి. రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం నుంచి సెకీ ఒప్పందాల మీద అభ్యంతరాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రజలకు నష్టం జరిగేటువంటి ఈ ధోరణి మీద మీరు తప్పనిసరిగా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. కారణం కూడా ఏమంటే ఇరవై ఐదు సంవత్సరాల దీర్ఘకాలిక ఒప్పందం ఇది. లక్షన్నర కోట్ల రూపాయల నష్టం వాటిల్లుతుందని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి గారే ప్రకటన చేసినటువంటి నేపథ్యంలో ఇది ప్రజల ప్రయోజనాలను పరిరక్షించాల్సినటువంటి బాధ్యత ఈఆర్సీ మీద ఉంది. అందుకని ఈ ఒప్పందాన్ని రద్దు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అట్లా కాకపోతే సిఆర్సి దగ్గర నుంచి, ఏపీఈఆర్సీ దగ్గర నుంచి సెకి, ఏపీ ప్రభుత్వం, డిస్కాములు, కేంద్రం, ఇవన్నీ ప్రభుత్వ సంస్థలే. ఇంత ఇన్ని ప్రభుత్వ సంస్థలు, ఇంత సామర్థ్యం కలిగినటువంటి అధికార యంత్రాంగం, ఎన్నో రకాల కెపాసిటీస్ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కలిసి ప్రజా వ్యతిరేకమైనటువంటి నిర్ణయం చేసి సెకీకి అనుకూలమైనటువంటి నిర్ణయం చేస్తే అది చరిత్ర క్షమించదు అని చెప్పే విషయాన్ని నేను ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాను. కాబట్టి ఏపీఆర్సీకి సంబంధించి ఛార్జీలు, ట్రూఅప్ క్లెయిమ్సే కాదు, ఇతర ఈ అన్ని వ్యవహారాలను కూడా పరిశీలన చేసి చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అదే మాదిరి డిస్కామ్ ప్రతిపాదనల్ని ఏదో గుడ్డిగా ఆమోదించేసే కార్యక్రమం కాకుండా దీన్ని పరిష్కారం చేయాలి. రెన్యూవబుల్ రెన్యూవబుల్ ఎనర్జీ పునరుత్పాదక విద్యుత్ సంబంధించి కూడా ఇంత మునిపే చెప్పారు వేణుగోపాల్ గారు, దాన్ని నేను అంగీకరిస్తున్నాను. ఈ దీర్ఘకాలిక పీపీఏలని తీవ్రమైనటువంటి హాని కలిగించేవి. వెంటనే సెకీతో ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలి, తాజా టెండర్లు పిలవాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. వ్యవసాయ పంపు సెట్లు, నివాస గృహాలు, చిన్న మధ్యతరగతి వ్యాపార సంస్థలకి స్మార్ట్ మీటర్లు పెట్టాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది. మేము ఇంప్లిమెంట్ చేయబోతున్నామని చెప్పి ప్రతిపాదనలో ఇచ్చారు. ఇది సరైనటువంటిది కాదు, దాన్ని కూడా తిరస్కరించాలని చెప్పి నేను ఈ సందర్భంగా ఆ రిక్వెస్ట్ చేస్తూ, వినియోగదారుల ఆమోదం లేకుండా ఏకపక్షంగా మీటర్ల బిగింపు చట్టవిరుద్ధమైనటువంటిది, దాన్ని తిరస్కరించాలని చెప్పి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ సందర్భంలో నేను ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులకి లేదంటే ఈఆర్సీకి ఫైనల్గా ఒక రిక్వెస్ట్ చేయాలని అనుకుంటున్నాను. సా ఏందనంటే చండీగఢ్ పోరాటం అనేది ఈరోజు ఒక ఇన్స్పిరేషన్ కలిగించే పోరాటం. అక్కడ ప్రభుత్వం ప్రైవేటు పరం చేద్దామని అనుకుంటే మొత్తం అధికార యంత్రాంగం, అక్కడ ఉన్నటువంటి అధికారులు, సామాన్యులు అంటే ఉద్యోగస్తులు లేదా ఆ అవుట్ సోర్సింగ్ లో ఉన్నటువంటి వాళ్ళు, ప్రజలు అందరూ కూడా అక్కడ తిరగబడి మూడు రోజుల సమ్మె జరిగింది. మొత్తం ఎక్కడికక్కడ దిగ్బంధనం అయిపోయింది. వీల్లేనటువంటి పరిస్థితి ఏర్పడి చండీగఢ్ ప్రభుత్వం వెనక్కి దిగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఈ రోజు అట్లాంటి పోరాటం జరగాల. ఈఆర్సీ కాపాడలేదు ఈ ప్రభుత్వ రంగం అనేది స్పష్టమైపోయింది. లేదా మా బోటోళ్ళు చెప్పుకోవడం తప్ప ఏమీ అమలవుతున్నటువంటి ఇన్ని సంవత్సరాల అనుభవం ఏమని చెప్తుందంటే ప్రభుత్వ రంగాన్ని ధ్వంసం చేసే కార్యక్రమం జరుగుతాం తప్ప ప్రజలకు మేలు చేసేదేమీ లేదు అనేది స్పష్టంగా ఉన్నటువంటి నేపథ్యంలో అధికారులందరూ కూడా సీరియస్గా ఆలోచించాలి. రాబోయే రోజుల్లో ఇది కనుక కంటిన్యూ అయితే ఇది అదాని ఆ విద్యుత్ రంగంగా మారిపోతుంది తప్ప మరొకటి కాదు. అందుకనే మేము కేవలం ఈఆర్సీకి చెప్పడము లేదో మీ బోటి వాళ్ళకి ఫిర్యాదులు చేయడమే కాదు. చూడండి, నమో అదాని కరెంట్ కహాని అని చెప్పేసి ఈ బుక్లెట్ వేసి రాష్ట్రంలో లక్షల కొద్దీ ఈ బుక్లెట్లన్నీ కూడా అమ్ముతున్నాం. ఎందుకనంటే మీకు చెప్పడంతోనే ఆగిపోవడంలో మేము ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి ఒక సీరియస్ ప్రయత్నాన్ని మేము చేస్తున్నాము. కరపత్రాల రూపంలో చెప్తున్నాము. ఈ నిన్న ఈరోజు కూడా, ఈరోజు విజయవాడలో మా వాళ్ళు పెద్ద పోరాటం చేశారు. ఎల్లుండి కర్నూలులో ఈ ఈఆర్సీ దృష్టికి తీసుకొని రావాలనే ఉద్దేశంతోనే ప్రజలను సమీకరించి మేము చేస్తున్నాం. ఈ సంక్రాంతి సందర్భంగా భోగి మంటల్లో ఈ రకమైనటువంటి విద్యుత్ బిల్లుల తగలబెట్టే కార్యక్రమాన్ని కూడా మేము పిలుపునిచ్చి, ఇవన్నీ ఉద్దేశం ఏంటంటే ప్రజలను చైతన్యవంతం చేయడం కోసం, ఈ సంస్కరణలో ఏ రకమైనటువంటి నష్టం కలుగు చేస్తుంది అనే విషయాల్ని ప్రజలకు అర్థమయ్యేటట్టుగా వివరించడం కోసం ఈ ప్రయత్నాలన్నీ మేము చేస్తున్నాం. కాబట్టి మేమేదో ఈఆర్సీకి చెప్పి లేదంటే కంప్లైంట్స్ ఇచ్చి ఊరికే ఉండిపోవడం లేదు, ప్రజల్లోకి పోతున్నాం, వీటిని చర్చనీయాంశం చేస్తున్నాం. ఈ చర్చలో జరుగుతున్నటువంటి మన ప్రజల యొక్క ఆస్తుల మీద జరుగుతున్నటువంటి దాడిని, సంపదని కొల్లగొట్టేంటే తీరుని మేము వ్యతిరేకంగా ప్రజాభిప్రాయాన్ని కూరగట్టడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొన్ననే ఈఆర్సీ తిరుపతికి వచ్చి విద్యుత్ ప్రణాళికని ఫైనలైజ్ చేశామని చెప్పారు. దానికి ముందు ఒక ప్రకటన కూడా వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ ప్రమాదాలన్నింటినీ కూడా మేము న్యాయం చేశామని చెప్పి. ఈరోజు నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, ఉన్నతాధికారులు అందరూ ఉన్నారు, ఈఆర్సీ కూడా ఉన్నారు కాబట్టి చనిపోయినటువంటి ప్రమాదాల్లో చనిపోయినటువంటి కుటుంబాలకు మీరు న్యాయం చేశారా? ప్రమాదాల్లో ఈ ఉద్యోగులుగా ఉండేవాళ్ళు లేదా కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్లో ఉన్నటువంటి వాళ్ళు ఈ కరెంటు ప్రమాదాలకు పడి చనిపోతే ఆ కుటుంబాలు కారుణ్య నియమ నియామకాలు కూడా ఇవ్వకుండా, కారుణ్యం లేకుండా, మానవత్వం లేకుండా ప్రవర్తించే స్థితి మన డిపార్ట్మెంట్లో కనిపిస్తుంది. ఏమి న్యాయం అండి ఇది? సరైనటువంటిదా? ఈఆర్సీ జోక్యం చేసుకొని కారుణ్య నియామకాల సమస్యను కూడా పరిష్కారం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. వీటన్నిటినీ చెప్పాలంటే చాలా విషయాలు నేను అందుకనే సాంకేతిక అంశాల్లోకి పోకుండా సూటిగా నేరుగా అర్థం కావడానికి తోడ్పడే విషయాలు మాత్రం టేకప్.
మురళి గారు ఏంటది కాంపన్సేషన్?
సార్,
కాంపన్సేషన్ గురించా చెప్పేది మీరు?
కారుణ్య నియామకాలు సార్, ఉద్యోగాలు,
యాక్సిడెంట్ కాంపన్సేషనా?
ఆ కాంపెన్సేషన్ కాదు, ఉద్యోగ కారుణ్య నియామకాలు, ఉద్యోగాలు ఉద్యోగాలు ఇచ్చేటివి, కంపాషనేట్ అపాయింట్మెంట్స్. వీటి గురించి ఈ రోజు దాకా పరిష్కారం చేయనటువంటి పరిస్థితి నెలకొంది.
ఓకే.
కాబట్టి దయచేసి మీరు జోక్యం చేసుకొని ఇట్లాంటి న్యాయమైనటువంటి విషయాలు కూడా పరిష్కారం చేయకపోతే అది సరైనటువంటిది కాదు. మీ బోటి వాళ్ళు జోక్యం చేసుకొని ఈ సమస్యలన్నింటి పరిష్కారం చేయాలని చెప్పి నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తూ, ముఖ్యంగా చైర్మన్ గారు, సభ్యులు ఇద్దరికి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ మీరు ఇచ్చిన అవకాశానికి సెలవు, నమస్కారం.